Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ధీరజ్ అయితే ప్రేమతో, చూడు నువ్వు కూడా అచ్చం మీ నాన్నలాగే ఆలోచిస్తే పోను పోను నా కుటుంబం ఏమైపోతుందా అని భయంగా ఉంది అని చెప్పి ధీరజ్ మాట్లాడుతూ ఉంటే దానికి ప్రేమ, రేయ్ ఏంట్రా నాకు కోపం తెప్పిస్తున్నావు, చూడు నాకు కోపం వస్తే నేనేం చేస్తానో నీకు తెలుసు కదా అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్ని అంటూ ఉంటే ధీరజ్ ఏం చేస్తావు, అలిగి మీ పుట్టింటికి వెళ్ళిపోతానంటావు అంతే కదా, వెళ్ళిపో, కావాలంటే నేనే దింపేస్తాను అని చెప్పి ధీరజ్ అయితే ఇక ప్రేమని బరబరా తీసుకుని ఇంకా ముందుకి నెట్టబోతూ ఉంటే ప్రేమ అడుగు అవతలకి వేయకుండా, రేయ్ నేను మళ్ళీ ఆ ఇంట్లో ఎప్పుడు అడుగు పెడతానో తెలుసా, రెండు కుటుంబాలు ఒక్కటైన రోజే తిరిగి మళ్ళీ ఆ ఇంట్లో కూతురిగా అడుగు పెడతాను అని చెప్పి ప్రేమ అంటుంటే, ఏయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా, నిన్న నువ్వు నా మీద అలిగి ఆ ఇంట్లో అడుగు పెట్టలేదని నాకు తెలుసు, నువ్వు ఆ ఇంట్లోకెళ్ళి ఏదో చేశావని మాత్రం నాకు అర్థమవుతుంది, మర్యాదగా ఏం చేశావో చెప్పు అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమని అడుగుతుంటే, రేయ్ చూడు నేను నార్మల్గానే వెళ్ళాను, అయినా నన్ను విసిగించద్దు అని అంటుంటే, మరి ఇప్పుడు కూడా వెళ్ళు, వెళ్ళవేంటి అని చెప్పి ముందుకి గెంటుతుంటే ఇక ప్రేమ, రేయ్ చెప్తే అర్థం కదా, ఆ ఇంట్లో నేను కూతురుగా అడుగు పెట్టడానికి రెండు కుటుంబాలు ఒక్కటైనప్పుడే అని చెప్పి ఇక ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే, ఏయ్ ఆగవే ఆగు, రెండు కుటుంబాలు ఒక్కటవుతాయా, చూడు అది ఎన్నటికీ జరగదు, నువ్వు అనవసరంగా లేనిపోని ఆశలు పెట్టుకోవద్దు అని చెప్పి ఇక ధీరజ్ మాట్లాడుతుంటే ప్రేమ, చూడు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావని నేనెప్పుడన్నా కలగన్నానా? లేదు కదా, నువ్వు కూడా అనుకోలేదు కదా, కానీ మనిద్దరికీ పెళ్లి జరిగింది, అలాగే రెండు కుటుంబాలు ఒక్కటవుతాయని నాకు నమ్మకం ఉంది, నేను ఇంతవరకు అనుకున్నదేది జరగకుండా లేదు అని చెప్పి ప్రేమ మాట్లాడుతూ ఉంటే ఇక ధీరజ్ గట్టిగా నవ్వి, చూడు అనవసరంగా లేనిపోని ఆశల్ని ఊహించుకోకు, అలాగే నీ మాటలతో ఇంట్లో వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టద్దు, అది ఎన్నటికీ జరగదు, అర్థమవుతుంది కదా అని చెప్పి ధీరజ్ వెళ్ళిపోతాడు. ఇక ఈ మాటలు విన్న వల్లి అయితే ఇంకా అయ్ బాబోయ్ ఇదంతా చేసింది నేనే అని తెలిస్తే మళ్ళీ ప్రేమ నన్ను ఏం చేస్తుందో అని చెప్పి ఇక వల్లి గదిలో కూర్చుని భయపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో ప్రేమ బల్లెక్కాయంటూ ఇక వల్లి దగ్గరకు వచ్చి మళ్ళీ ఎప్పట్లాగే వల్లిని ఒక ఆట ఆడుకుంటుంది. వల్లి అయితే, చూడు చెల్లాయి నేనేం చెయ్యలేదు, దీనికి కారణం మా అమ్మే అని చెప్పి ఇక వల్లి మాట్లాడుతూ ఉంటే ప్రేమ, చూడు, ఇదంతా నువ్వే చేశావని, అలాగే తర్వాత నీ విషయంలో రెండు కుటుంబాల మధ్యలో ఏదైనా దూరం ఏర్పడితే తర్వాత నిన్ను బ్రతకనివ్వనని ఇక ప్రేమ అయితే చాలా గట్టిగానే వల్లికి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇక ఇది ఇలా ఉండగా ఉదయానే వల్లికైతే ఫోన్ వస్తుంటుంది. ఒక్కసారిగా వల్లి ఫోన్ చూసి ఫోన్ని దూరంగా విసిరేసి గలగడ వణికిపోతుంది. ఇక వల్లి అలా భయపడ్డంతో అప్పుడే వచ్చిన చందు, వల్లి ఏమైంది, ఎందుకు అంతలా భయపడుతున్నావు, ఇంతకీ ఫోన్ ఎవరు చేశారు అని చెప్పి ఇక చందు అయితే ఫోన్ని తీయబోతూ ఉంటే వెంటనే వల్లి ఫోన్ని లాక్కుని, అయ్ బాబాయ్ ఏంటి బా నువ్వు, ఏం లేదు, అయినా నువ్వు ఈరోజు త్వరగా ఆఫీస్కి వెళ్ళాలన్నావు, మరి ఎంతవరకు రెడీ అవ్వలేదు అని అంటుంటే, నా మాట సరే, అసలు నీకు ఎవరు ఫోన్ చేశారు, ఫోన్ చూసి ఎందుకు అంతలా భయపడుతున్నావు అని చెప్పి ఇక చందు అయితే వల్లి చేతిలో ఉన్న ఫోన్ తీసుకోబోతుంటే, అయ్ బాబాయ్ బా ఏంటి ఫోన్ గురించి మర్చిపోవట్లేదు అని అనుకుంటూ, అది కాదు బా, ఎవరో నా చిన్నప్పుడు ఫ్రెండు నన్ను చంపేస్తుంది పదే పదే ఫోన్ చేసి అని అంటుంటే, ఏయ్ చిన్నప్పటి స్నేహితులు ఫోన్ చేస్తే సంతోషంగా ఫోన్ లిఫ్ట్ చేయాలి కానీ ఇట్లా భయంతో విసిరేస్తారా అని అంటుంటే, అది కాదు బా, అది ఫోన్ చేసినప్పుడల్లా ఏదో ఒకటి అంటుంది, అందుకే దాని ఫోన్ చూసి ఇసిరేస్తున్నాను, అయినా నీకు లేట్ అవుతుంది బా, మా గోలెందుకు అని చెప్పి ఇక వల్లి అయితే చందుని పంపించేస్తుంది. మళ్ళీ వల్లికి ఫోన్ వస్తూ ఉంటుంది. అబ్బా ఈ బండుడెందుకు పదే పదే ఫోన్ చేసి చావు కొడుతున్నాడు అని చెప్పి ఇక వల్లి ఎవరు లేరని నిర్ణయించుకుని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇంకా విశ్వక్కైతే, ఏయ్ ఏంటి ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయవేంటి అని అడగడంతో, చూడు బాబు, నువ్వు చేసిన పనికి ఇప్పటికే కాళ్ళు చేతులు గజ గజ వణుకుతున్నాయి, ఏదో మేనేజ్ చేసి అమూల్యని మావయ్య గారితో నిజం చెప్పకుండా ఆపాను, నువ్వు మళ్ళీ ఫోన్ చేస్తే ఖచ్చితంగా అమూల్యని తీసుకురమ్మంటావని భయంతో చచ్చిపోతున్నాను అని చెప్పి ఇక వల్లి అయితే విశ్వక్తో మాట్లాడుతూ ఉంటే విశ్వక్, ఏ అదేం కాదులే, నువ్వు అమూల్యని తీసుకుని ఈరోజు వీధి చివరున్న గుడి దగ్గరికి రా అని అంటుంటే, చూడు బాబు, ఇంతకు ముందు ఒకసారి గుడి దగ్గర తీసుకొస్తే నాకు నువ్వు చేసిన మర్యాద సరిపోదా, ఇప్పుడు మళ్ళీ వీధి చివరున్న గుడి దగ్గరికి తీసుకొచ్చి అక్కడ అమూల్యతో తన్నులు తినమంటావా అని చెప్పి ఇంకా వల్లి మాట్లాడుతూ ఉంటే, ఏయ్ చెప్తుంటే అర్థం కావట్లేదా, అట్లాంటిది ఏది జరగదు, ముందు అమూల్యని గుడి దగ్గరికి తీసుకురా అని చెప్పి ఇక విశ్వక్ అయితే కాల్ కట్ చేస్తాడు. రే బండోడా, ఏంట్రా నీ ఇష్టం వచ్చినట్టు ఆ పిల్లని ఎక్కడ పడితే అక్కడికి తీసుకురమ్మంటే అదేమన్నా బొమ్మ తీసుకురావడానికి మనిషి, పైగా రామరాజు చిన్న కూతురు, అసలు ఇప్పుడు అమూల్యకి ఏం చెప్పి తీసుకెళ్ళాలి అని చెప్పి ఇక వల్లి అయితే భయపడుతూ ఉంటుంది. ఇంకా ఇంతలో అమూల్య అయితే వేదవతి దగ్గరకు వచ్చి, అమ్మా నేను కాలేజ్కి వెళ్తున్నాను అని అన్న మాట వినిపించి, అయ్య బాబోయ్ అమూల్య కాలేజ్కి వెళ్ళిపోతుందంట, ఇప్పుడు అమూల్యం తీసుకుని ఆ బండోడు ఈది చివరున గుడి దగ్గరికి రమ్మన్నాడు, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని చెప్పి వల్లి ఆలోచిస్తూ ఇంకా బయటకు వెళ్తుంది. వల్లి అయితే అమూల్యం చూసి, ఏంటమూల్య కాలేజ్కి వెళ్తున్నావా అని అడుగుతుంటే, లేదు వదినా, వీధి చివరున్న కాయగూరల మార్కెట్కి వెళ్తున్నా అని చెప్పి అమూల్య మాట్లాడుతుంటే, ఈ మధ్యన నన్ను సోతుంటే అందరూ తెగ కామెడీ చేసేస్తున్నారు, నా ఫేసు మరి అంత కామెడీగా కనిపిస్తుందా అని చెప్పి ఇక వల్లి తన మనసులో అనుకుంటూ, అది కాదమూల్య, నీకు పరీక్షలు అన్నావు కదా, నేను ఎలాగో గుడికి వెళ్తున్నాను వస్తావేమోనని అని చెప్పడంతో, ఏంటి గుడికా మొన్న కూడా అని అంటుంటే, ఇదిగో అమ్మాయి సుడు, నేనే గుడికి వెళ్తున్నాను తోడొస్తావా అని పిలిచాను అంతే, నిన్న మొన్న జరిగిన దాని గురించి మర్చిపోమని చెప్పానా అని చెప్పి ఇక వల్లి అయితే అమూల్యతో అనడంతో, అమూల్య సారీ వదిన, నాకు లేట్ అవుతుంది వెళ్ళాలి అని చెప్పి ఇక అమూల్య అయితే హడావుడిగా బయటకు వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా వల్లి, అయ్య బాబాయ్ ఈ అమూల్య వెళ్ళిపోతుందేంటి, ఇప్పుడు అమూల్యం తీసుకుని గుడి దగ్గరికి ఎట్టా వెళ్ళాలి అని చెప్పి ఇక వల్లి ఆలోచిస్తూ ఉండగా ఇంతలో వల్లికి ఒక ఐడియా అయితే వస్తుంది. అత్తయ్య గారండి, ఈది చివరున్న గుడికి వెళ్ళాలంటే కాలుకి కొంచెం దెబ్బ తగిలింది, కూతంతా మీరేమన్నా తోడుగా వస్తారా అత్తయ్య అని చెప్పి వల్లి అయితే వేదవతిని అడుగుతుంది. వేదవతి, లేదు వల్లి, ఇంట్లో నాకు చాలా పనులున్నాయి, నువ్వు ఎవరినన్నా తీసుకుని, అవును మర్చిపోయాను, మీ అమ్మ ఇంట్లోనే ఉంది కదా, ఆవిడ్ని తీసుకుని వెళ్ళండి వెళ్ళు అని చెప్పడంతో ఇక వల్లి, ఏం చెప్పాలత్తయ్య, ఆ అమ్మ అంత దూరం నడవలేదు, పైగా నాకేమో స్కూటీ నడపాలంటే కాలు చాలా నొప్పిగా ఉంది, అందుకే అమూల్యని నన్ను అక్కడ డ్రాప్ చేసి తను కాలేజ్కి వెళ్ళిపోమని చెప్తారా అని చెప్పడంతో ఇక వేదవతి అమూల్య వల్లిని గుడి దగ్గర డ్రాప్ చేసి నువ్వు కాలేజ్కి వెళ్ళిపో అని చెప్పి ఇక వేదవతి అయితే అమూల్యతో చెప్పడంతో అమూల్య అమ్మా నాకు అని అంటుంటే ఇక వల్లి, సారీ అమూల్య, నాకు కాలు కాస్త నొప్పిగా ఉంది, అందుకే నిన్ను డ్రాప్ చేయమని అడుగుతున్నాను అని చెప్పి ఇక వల్లి అయితే అమూల్యతో చెప్పడంతో అమూల్య తప్పని పరిస్థితుల్లో ఇక వల్లిని ఎక్కించుకుని గుడి దగ్గరికైతే తీసుకెళ్తుంది. ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే నర్మద అద్దం ముందు రెడీ అవుతుంటే ఇక సాగర్ అయితే నర్మద దగ్గరకు వచ్చి, హాయ్ బంగారం, నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది, అసలు నీలాంటి భార్య నాకు రావడం నిజంగా నేను చేసుకున్న అదృష్టం అని చెప్పి ఇక సాగర్ అయితే నర్మదని తెగ పొగిడేస్తూ ఉంటాడు. నర్మద, చూడు సాగర్, నువ్వు ఏదో ఎక్స్పెక్ట్ చేసి వచ్చినట్టున్నావు, కానీ నువ్వు ఎక్స్పెక్ట్ చేసిందేది దొరకదు. ముందు ఇక్కడి నుంచి వెళ్ళు, నాకు ఆఫీస్కి టైం అవుతుంది అని చెప్పి ఇక నర్మద అయితే సాగర్ని అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పడంతో సాగర్, ఏంటి నర్మద అలా మాట్లాడుతున్నావు? నేను ఎంతో ఆశగా వచ్చాను, కానీ ఇలా నన్ను పంపించడం న్యాయమా నీకు? చూడు నా ఫేస్ చూడు అని చెప్పి సాగర్ అయితే ఇక నర్మద దగ్గర గారాలు పోతూ ఉంటే నర్మద, చూడు సాగర్, నాకు లేట్ అవుతుంది, పైగా మీటింగ్ కూడా ఉంది, ఇప్పుడు ఇవేమీ కుదరదు అని చెప్పి నర్మద అయితే సాగర్ని నెట్టేసి ఇంకా హడావుడిగా ఆఫీస్కి బయలుదేరుతుంటుంది. ఇక నర్మద అలా వెళ్తూ ఉంటే రామరాజు, అమ్మా నర్మదా ఆఫీస్కి వెళ్తున్నావా? నేను కూడా అటే వస్తున్నాను, రామా నేను తీసుకెళ్తాను అని చెప్పి ఇక రామరాజు అయితే నర్మదని తనతో పాటు తీసుకెళ్తానని అడగడంతో నర్మద, మావయ్య గారు మీకెందుకు శ్రమ అంటుంటే, అది కాదమ్మా నేను కూడా అటే వెళ్తాను కదా, అందుకే రమ్మంటున్నాను, రామ్మా అని చెప్పి ఇక నర్మదని తీసుకుని రామరాజు ఇక ఆఫీస్కి బయలుదేరతాడు. అనుకోకుండా రామరాజు గుడి దగ్గర బండి ఆపడంతో ఒక్కసారిగా నర్మద, మావయ్య గారు ఇక్కడ అని అంటుంటే, అవునమ్మా నువ్వు చాలా పెద్ద కష్టం నుంచి బయటపడ్డావు, పైగా ఈరోజే ఆఫీస్కి వెళ్తున్నావు, నీకు అంతా మంచి జరగాలని గుడిలో పూజారి గారితో అర్చన చేయించాను, ఒకసారి వెళ్ళి గుడిలో దేవుడికి నమస్కరించుకో అని చెప్పి ఇక రామరాజైతే నర్మదని తీసుకుని గుడిలోకైతే వెళ్తాడు. అప్పటికే వల్లి ఇంకా అక్కడి దాకా వచ్చిన అమూల్యని గుడిలోకి తీసుకెళ్లి దండం పెట్టించి పంపిద్దామని ఇక బలవంతంగా గుడిలోకి తీసుకెళ్తుంది. అక్కడ ఆల్రెడీ తన ఏర్పాట్లతో ఉన్న విశ్వక్ ఇక అందరూ చూస్తుండగానే అమూల్య మెడలో బలవంతంగా తాళి కడతాడు. ఇక అమూల్య అయితే రేయ్ వదలరా, రేయ్ వదలరా అని గట్టిగట్టిగా అరుస్తుంది. వల్లి అయితే రేయ్ బండుడా ఏం చేస్తున్నావురా, ఆ పిల్ల మెడలో తాళెందుకు కడుతున్నావురా, వదిలిపెట్టు అని చెప్పి ఇక వల్లి కూడా విశ్వక్ని దూరంగా నెడుతుంటే విశ్వక్ మాత్రం అమూల్య మెడలో బలవంతంగా తాళి కట్టేస్తాడు. ఒక్కసారిగా అమూల్య తన మెడలో ఉన్న తాళిని చూసి షాక్ అయిపోతుంది. ఇక విశ్వక్ అయితే అయిపోయింది, నేను ఏదైతే కోరుకున్నానో అది జరిగిపోయింది. చూడు, నేను నిన్ను ఎప్పటి నుంచో ప్రేమిస్తున్నాను, కానీ నా ప్రేమను నువ్వు అర్థం చేసుకోకుండా దూరం పెడుతున్నావు. నిన్ను పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డాను, ఇక నీకు నాకు పెళ్ళైపోయింది, ఇక నువ్వు ఈ విశ్వక్ గడి భార్యవి అని చెప్పి ఇక విశ్వక్ మాట్లాడుతూ ఉంటే అమూల్య తట్టుకోలేక విశ్వక్ చెంప పగల కొడుతుంది. ఒక్కసారిగా విశ్వక్, ఏయ్ ఏంటే నన్నే కొడుతున్నావు, నీకు ఇలా చెప్తే అర్థం కాదు పదా అని చెప్పి ఇక విశ్వక్ అయితే అమూల్య చెయ్యి పట్టుకుని బలవంతంగా తీసుకెళ్తుంటే రామరాజు అలాగే నర్మద అక్కడ జరిగింది చూసి షాక్ అయిపోతారు. ఇక నర్మద అయితే అమూల్య అని అనడంతో వదినా అని చెప్పి అమూల్య ఏడ్చుకుంటూ ఇక నర్మదని హత్తుకుంటుంది. అక్కడ ఉన్న రామరాజు విశ్వక్ని చూసి, రేయ్ ఎంత ధైర్యం రా, నా కూతురి మెడలో తాళి కడతావా అని చెప్పి ఇంకా విశ్వక్ చొక్కా పట్టుకోవడంతో విశ్వక్, చూడండి నేనేమి తప్పు చేయలేదు, ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను అని అంటుంటే, రేయ్ నా కళ్ళ ముందే నా కూతుర్ని బలవంతంగా పెళ్లి చేసుకుని ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నానని చెప్తావా నిన్ను అని చెప్పి రామరాజు చెయ్యెత్తబోతూ ఉంటే, ఆగు ఆగు రామరాజు, ఎందుకు ఆవేశపడుతున్నావు? ఒకప్పుడు నువ్వు నా చెల్లెలు వేదవతి మెడలో కూడా ఇలాగే తాళి కట్టావు కదా, మరి అప్పుడు ఆ పెళ్ళి ఓకే అనుకున్నప్పుడు ఈ పెళ్లి కూడా ఓకే అనుకోవాలి కదా. మరి నీ కూతురు మెడలో తాళి కట్టగానే నీకు అంత పౌరుషం పొడుచుకొచ్చింది. ఆ రోజు మా అందరి నుంచి మా చెల్లెల్ని దూరం చేసి నువ్వు పెళ్లి చేసుకుని తీసుకెళ్లిన రోజు కూడా మేం కూడా ఇదే కోపంతో ఉన్నాం అని చెప్పి భద్రావతి ఎంటర్ అవుతుంది. ఒక్కసారిగా రామరాజు భద్రావతి మాటలకి ఇంకా షాక్ అయిపోతాడు. రామరాజైతే, ఏయ్ ఏంటి ఇదంతా, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి ఇక పక్కకి వంగి చూసేసరికి అక్కడ వల్లి కనిపిస్తుంది. అయిపోయింది, అంతా అయిపోయింది, ఈ బండోడు నా కాపురం కొల్లేరు చేసేశాడు. ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరిగిపోయింది. ఇప్పుడు ఇదంతా నేనే చేశానని మావయ్య గారికి కూడా అర్థమైపోయినట్టుంది ఉంది, అందుకే నా వైపు అట్టా సూతున్నారు అని చెప్పి ఇక వల్లి అయితే గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి, రేయ్ బండోడా, నువ్వు ఎంత పని చేసావురా? గుళ్ళో ఏదో పరీక్షలని దండం పెట్టుకోవడానికి వచ్చిన అమ్మాయి మెడలో బలవంతంగా తాళి కడతావా? రేయ్ నేను సంపేస్తాను అని చెప్పి వల్లి అయితే ఇక విశ్వక్ని కొట్టబోతూ ఉంటే విశ్వక్, ఏయ్ ఆగు, చూడండి, నేను అమూల్యని ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను. అమూల్య అంటే నాకు చాలా ఇష్టం, అలాగే తనకు కూడా నా మీద ఇష్టముంది. కానీ మీ భయం వల్ల ఆ ఇష్టాన్ని బయట పెట్టలేకపోతుంది. చెప్పు అమూల్య, చెప్పు, నీకు నేనున్నాను, నువ్వేం భయపడనక్కర్లేదు, నా మీదున్న ప్రేమని వీళ్ళందరికీ అర్థమయ్యేలా చెప్పు అని చెప్పి విశ్వక్ అయితే అమూల్యని చెయ్యి పట్టుకుని పక్కకి లాగుతాడు. ఒక్కసారిగా అమూల్య విశ్వక్ మాటలకి విశ్వక్ చెంప పగలగొట్టి, నాన్న నాకు వీడంటే ఇష్టం లేదు, నాకు నాకు వీడంటేనే అసహ్యం, వీడు కావాలని నా మెడలో బలవంతంగా తాళి కట్టాడు అని చెప్పి అమూల్య అన్న మాటలకి ఒక్కసారిగా విశ్వకి దిమ్మ తిరిగిపోతుంది. ఇక భద్రావతి అయితే గట్టిగా నవ్వుతూ, చూడు రామరాజు, నువ్వు నా చెల్లెల్ని పెళ్లి చేసుకుని మా నుంచి దూరం చేశావు, అలాగే నీ కొడుకు నా మేనకోడల్ని పెళ్లి చేసుకుని మా పరువు పోగొట్టాడు. ఇక నా మేనల్లుడు నీ కూతురు మెడలో తాళి కట్టి ఇప్పుడు నీ పరువు తీశాడు. చూడు, ఈ పెళ్ళైన దాన్ని మరొకడికిచ్చి పెళ్లి చేయలేవు, అలాగే దీన్ని నా ఇంటికి కాపురానికి పంపించలేవు. ఎందుకంటే నా తమ్ముడు దీన్ని కోడలిగా ఎన్నటికీ అంగీకరించడు. రే విశ్వక్, మనం వచ్చిన పని అయిపోయింది పదా అని చెప్పి ఇక భద్రావతి అయితే విశ్వక్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా నర్మద జరిగిందంతా చూసి ఏం మాట్లాడాలో అర్థం కాక అమూల్యని దగ్గరికి తీసుకుంటుంది. ఇక రామరాజు అయితే ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉండిపోతాడు. కానీ నర్మద మాత్రం వల్లి దగ్గరకు వచ్చి, చూడక్క, అసలు ఉన్న పలంగా నువ్వు అమూల్యం తీసుకుని గుడికి రావడమేంటి అని అడగడంతో ఇక వల్లి, బావుందమ్మా, ఏదో గుడిలో దేవుడికి నమస్కారం పెట్టుకుందామని వచ్చాము, మీరు కూడా అందుకే వచ్చారు కదా, ఇక్కడ ఇట్టా జరుగుతుందని నేనేమన్నా కలగన్నానా ఏంటి? మావయ్య గారండి చూడండి, మీ ముందే ఈ నర్మద ఎట్టా మాట్లాడుతుందో, నేను కూడా ఆ బండోణ్ణి తిడుతున్నాను కదా అని చెప్పి ఇక వల్లి మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండగా జరిగిందంతా తెలుసుకుని ఒక్కసారిగా వేదవతి చాలా అంటే చాలా బాధపడుతుంది. ఇక రామరాజు అమూల్యని తీసుకుని ఇంటికి రావడంతో ఇంట్లో ఉన్న వాళ్ళ ముగ్గురు అన్నలు కూడా కోపంతో రగిలిపోతారు. ఇక వాళ్ళ ముగ్గురు కూడా వెళ్ళి విశ్వక్ని చితకబాద్దామని ఆవేశంతో బయటకు వెళ్తుంటే నర్మద వాళ్ళని ఆపేస్తుంది. ఇక నర్మద అలా ఆపడంతో సాగర్, ఏంటి నర్మద ఏం చేస్తున్నావు? చూసావుగా ఆ విశ్వగ్గాడు నా చెల్లెలికి ఇష్టం లేకుండా బలవంతంగా తాళి కట్టాడు. వాణ్ణి ఇప్పుడే చంపేస్తాం, నరికేస్తాం, ముక్కలు చేసేస్తాం అని చెప్పి ఇక ముగ్గురు కూడా తెగ ఆవేశపడుతుంటారు. ఇక నర్మద అయితే, ఆగండి, ఆవేశపడకండి, అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా మనమిలా ఆవేశపడ్డం కరెక్ట్ కాదు. అయినా అమూల్య మెడలో వాడు తాళి కట్టాడు అంటే ఎంతో కొంత మన అమ్మాయిది కూడా తప్పుండుంటుంది కదా అని చెప్పి నర్మద మాట్లాడుతుంటే ఇక ఒక్కసారిగా సాగర్, నర్మద ఏమంటున్నావు అంటే నా చెల్లెల్ది తప్పుందంటున్నావా? అసలు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పి ఇంకా సాగర్ అయితే నర్మదని మాట్లాడుతూ ఉంటే పక్కన ఉన్న వేదవతి, నర్మద ఏం మాట్లాడుతున్నావు, అమూల్యది తప్పుందంటున్నావా అని అంటుంటే, అయ్యో అత్తయ్య, అమూల్య తప్పు చేసిందని కాదు, అసలు వాడు అంత ధైర్యంగా అమూల్య మెడలో తాళి కట్టడానికి ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది కదా, అదేంటో తెలుసుకోవాలి కదా అని చెప్పి ఇక నర్మద అయితే వేదవతితో మాట్లాడుతుంది. ఇక రామరాజు మాత్రం మౌనంగా అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. రానున్న ఎపిసోడ్స్లో ఇక భద్రావతి కుటుంబం వల్ల అమూల్య జీవితం ఏమవబోతుంది, అలాగే నర్మద ప్రేమ కలిసి ఇక విశ్వ నిజంగానే అమూల్య మెడలో తన ఇష్టపూర్వకంగానే తాళి కట్టాలా లేదా అన్న నిజాన్ని బయట పెట్టగలుగుతారా? ఇదంతా చేసింది వల్లి అన్న విషయం తెలుసుకుంటారా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నా.